గృహజ్యోతి పథకం ద్వారా పేద ప్రజలకు నాణ్యమైన విద్యుత్తును ఉచితంగా అందుతుందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మారం మండల కేంద్రంలో పర్యటించిన ఆయన గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించారు. విద్యుత్ జీరో బిల్లులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ పేదలకు విద్యుత్ బిల్లులు భారం కాకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని తీసుకొచ్చారని తెలిపారు. పేద ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రకటించిన మిగతా హామీలను కూడా అమలు చేస్తామన్నారు. పేద ప్రజలకు నాణ్యమైన విద్యుత్ ఉచితంగా అందించడం కోసమే గృహజ్యోతి పథకమని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ప్రజలకు 6 గ్యారంటీ పథకాలు మీకు ఓట్లు అప్పుడు వచ్చినప్పుడు చెప్పినామమ్మా. మీరందరికీ 6 గ్యారంటీ పథకాల లోపల ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ఆర్టీసీ బస్సులు ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. అది 10 లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకము. ఈరోజు గృహజ్యోతికి ప్రభుత్వమే 200 యూనిట్ వరకు ఎవరు ఈ ధర్మపురి మున్సిపాలిటీలో కానీ ధర్మపురి నియోజకవర్గాలు కానీ తెలంగాణ ప్రాంత ప్రజానీకం వాడుకుంటుందో వారందరూ కూడా బిల్లు కట్టాల్సిన అవసరం లేదన్న విషయాన్ని కూడా మనం చేసుకుంటున్నామా. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి దానిలో భాగంగా 200 యూనిట్ల వరకు ఎవరు వాడుకున్నా బిల్లు కట్టాల్సిన అవసరం లేదనే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి అమలు చేసే ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయాన్ని ఎస్సీ గారు చెప్తూ గృహజ్యోతి కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా ఇలా ప్రారంభం జరిగింది.